Megastar Chiranjeevi హీరోగా బింబిసారా దర్శకుడు వశిష్ఠ మల్లడి దర్శకత్వంలో వస్తున్న సినిమా విశ్వంభర. సోఫియో ఫ్యాంటసీ నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ యొక్క సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. ఇక ఈ యొక్క చిత్రంలో చిరంజీవి హనుమంతుడి భక్తుడిగా నటిస్తున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. ఆంజనేయ స్వామి శ్రీరాముడి భక్తుడు కనుక నిన్న శ్రీరామ సంబంధించిన ఓ అదిరిపోయే పాటను విడుదల చేసింది చిత్రబృందం. హనుమంతి జయంతి సందర్భంగా చిత్రబృందం ఓ అదిరిపోయే సాంగ్ను రిలీజ్ చేసింది. శ్రీరాముడికి సంబంధించిన సాంగ్ రామరామ అనే పాటను విడుదల చేసి మెగా అభిమానులకు ట్రీట్ ఇచ్చింది. ప్రస్తుతం ట్రెండింగ్లో నిలిచే పాన్ ఇండియా స్థాయిలో మోత మోగుతూ ఉంది. హనుమంతుని వైభవాన్ని తెలియజేస్తూ సాగిన సాంగ్ చాలా బాగా ఉంది. రాములూరి గొప్ప చెప్పుకుందామా, సాములూరి పక్కన ఉన్న సీతా లక్ష్మణుల చెప్పుకుందామా అంటూ సాగిపోతూ ఆకట్టుకుంటూ ఉంది. ఇక జై శ్రీరామ్ అంటూ వచ్చిన చిరంజీవి వాయిస్ ఓవర్ అదిరిపోయింది. ఇక ఫుల్ ఎనర్జిక్గా ఉన్న ఈ యొక్క పాటలో రామజోగయ్య శాస్త్రి లిరిక్స్, కీరవాణి బాణీలు హైలైట్ అవుతూ ఉన్నాయి. ఇక ప్రస్తుతం ఈ యొక్క సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతూ ఉంది. ఇక ఇప్పటికే విడుదలైన టీజర్ మెగా అభిమానుల్లో మూవీపై అంచనాలను తారాస్థాయికి పెంచేగా తాజాగా రామరామ సాంగ్ను రిలీజ్ చేసింది చిత్రబృందం. ఇక ఫ్యాన్స్కు పండగ సందడిని మరింత పెంచేసింది. ఇక ఈ యొక్క సినిమాలో చిరంజీవి సరసన త్రిష మరోసారి హీరోయిన్గా నటిస్తూ ఉంది. తాజా సమాచారం మేరకు ఈ యొక్క చిత్రాన్ని జూలై 24న రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తూ ఉంది చిత్రబృందం. దాదాపు 200 కోట్ల భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని తెరకెక్కిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను వీక్షించిన దర్శకేంద్రుడు Raghavendra Rao తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. చిరంజీవి గారు సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ కానీ, ఇందులో మీ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ, అలాగే శంకర్ మహాదేవ్ ఆలపించిన తీరు కానీ చాలా బాగా ఉంది. ఇక ఇందులో మీ యొక్క గ్రేస్ఫుల్ మూమెంట్స్ కానీ, అలాగే మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉంది. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ దర్శకేంద్రుడు Raghavendra Rao చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.